Supreme hero Sai Dharam Tej కష్టాల్లో ఉన్న సీనియర్ నటి పావలా శ్యామలకు అండగా నిలిచారు. ఫిల్మ్ జర్నలిస్టు అసోసియేషన్కు తేజ్ 5 లక్షల రూపాయలు విరాళమిచ్చారు. కాగా ఇటీవల ఆయన ఇచ్చిన హామీ మేరకు ఫిల్మ్ జర్నలిస్టు నటి శ్యామల ఇంటికి వెళ్లి అసోసియేషన్ తరపున ₹1,00,000 అందజేశారు. ఈ సందర్భంగా వీడియో కాల్ మాట్లాడిన తేజ్ ఆమెకు అండగా ఉంటానని ధైర్యాన్నిచ్చారు. సాయం చేసినందుకు శ్యామల ధన్యవాదాలు తెలిపారు.
సాయి ధరమ్ తేజ్ గారు ఫోన్ చేసి ఒకసారి, అప్పుడు అమ్మాయికి ఆపరేషన్ అయింది. నేను వస్తానమ్మా, మీకు ఏమో భయపడకండి. ఇక ఆయనకి ఎలా గుర్తొచ్చిందో మీరు అడిగారా, ఆయన అడిగారా?
లేదమ్మా, ఆయనే చెప్పారు మాకు.
లేదు, ఆయనే చెప్పారు మాకు. ఆయనే చెప్పారు.
గుర్తు చేసుకున్నాను.
ఆయనే చెప్పి ఆయనే గుర్తు చేసుకుని ఆయనే పంపించారు.
ఆయనే గుర్తు చేసుకు.
అప్పుడు వెళ్ళిన తర్వాత 6 రోజులు అయిపోయింది కదా, మర్చిపోయారేమో అనుకో.
ఆయనకి రావడం కుదరక మమ్మల్ని పంపించారు. సాయి ధరమ్ తేజ్ గారికి టైం లేక ఆయన మీకు అవసరం ఉంటుందని ఆయనే మమ్మల్ని.
సాయి తేజ్ గారు thanks అండి, మీకు నేను గుర్తొచ్చినందుకు చాలా thanks అండి.
ఇదిగోండమ్మా, ₹1,00,000 ఇచ్చారు సాయిధరమ్.
సాయి తేజ్ గారా, సాయి తేజ్ గారు చాలా thanks అండి. సుమా నేను కాపాడుతానన్నారు. చాలా కష్టంలో ఉన్నాం. ఆయన వచ్చినప్పుడే సాయి ధరమ్ తేజ్ గారు ఫోన్ చేసి ఫోన్ వాళ్ళకి ఇచ్చి అమ్మకి ఇవ్వండి అని, అమ్మ మీరేం భయపడకండి వాళ్ళతో చెప్పి పంపించారు. నేను అన్నానని చెప్పండి, నేను నాకు షూటింగ్లో ఉన్నాను, వచ్చి జీవితాంతం ఆవిడ బాధపడకుండా ఉండేలా నేను చేస్తాను, ఏదో ఒకటి ఆవిడకి లోటు లేకుండా నేను చూసుకుంటాను, అన్నీ ఇస్తాను, ఆవిడ జీవితాంతం నేను ఏదో ఒక అండగా ఉంటాను, ఏదో ఏర్పాటు చేస్తాను ఆవిడకి లోటు లేకుండా అని చెప్పారట. చాలా సంతోషించాను. ఫోన్ నా చేతికి మాట, చాలా thanks అండి, మీరు మంచివాళ్ళు కాబట్టి మిమ్మల్ని చూస్తే వీళ్ళు కూడా మంచిగా ఉన్నారు, ఇట్లా హెల్ప్ చేస్తారండి వాళ్ళు అని చెప్పారు, మీకు హెల్ప్ చేస్తారు. ఆ తర్వాత ఇంక యాక్సిడెంట్ అయింది, రాలేదు, మాట్లాడారు. మా అదృష్టాలు వాళ్ళు బాగుండాలని ఎంతో దేవుని ప్రార్థించారు.
అమ్మా నమస్తే అమ్మా.
నమస్కారం సార్, మీరు మమ్మల్ని గుర్తుపెట్టుకున్నందుకు చాలా చాలా thanks అండి.
అయ్యా బలవారు, నేను మీకు మాట ఇచ్చా కదమ్మా, మర్చిపోను.
సార్ మీరు యాక్సిడెంట్ ఇదైనప్పుడు దేవుని ప్రార్థించాము, మీరు బాగుండాలండి, భగవంతుడి దయ వల్ల మీరు మంచివారు కనుక బయటపడ్డారు.
అయ్యో thanks అమ్మా, thanks అమ్మా, సంతోషం. అంత దేవుడిదే అమ్మా, అంత దేవుడు.
మీరు గుర్తు పెట్టుకున్నందుకు మేము చాలా కష్టాలు పడ్డాము. హార్ట్లో చెప్పారండి వీళ్ళు.
బలారమ్మా, బలారు.
అమ్మాయి కాలు ఎదిగింది, అమ్మాయికి చాలా దుఃఖంలో మేము చచ్చిపోదామని నిర్ణయం చేసుకున్నాక మీరు ఇప్పుడు ఈసారి పంపించారు.
సంతోషం అమ్మా. అయ్యో ఊరుకోండమ్మా, అట్లాంటి మాట మనకి.
లేదండి, మాకు బతికే అవకాశం.